కీర్తిశేషులు రెవరెండ్ బి విజయ్ కుమార్ గారి గురించి, వారు 1947 సంవత్సరంలో కర్నూలు జిల్లా పెద్ద లేనటూరు గ్రామంలో జన్మించినారు. వారి తల్లిదండ్రులు బెంజమిన్ మరియు శ్రీమతి కీర్తిశేషులు మార్తమ్మ దంపతులకు జన్మించి ఉన్నారు. వారి విద్యాభ్యాసము పెద్దపాడు గ్రామంలో ముగిసింది. 1968 సంవత్సరంలో భారత సైనిక దళంలో చేరుటకు అవకాశం రావడంతో దేశ భద్రత కోసం తను 15 సంవత్సరాలు దేశ సేవ చేశారు. తర్వాత తన జీవిత ఉద్యోగరీత్యా దేవునికి దూరంగా బ్రతుకుతూ భయంకరమైన పాపములతో జీవించుచు అంధకారంలో బ్రతుకుచుండగా రాజాదిరాజా అనే సినిమాను చూసి దేవుని చేత పట్టుబడి రక్షింపబడి సంపూర్ణ మారు మనసు రక్షింపబొందుకున్న తన ఉద్యోగం అనంతరం దేవుని కొరకు ఒక నమ్మకమైన సైనికునిగా పనిచేయటకు ఆయన నిర్ణయించుకున్నారు. 83వ సంవత్సరంలో భారత సైనిక దళం నుండి రిటైర్డ్ అయ్యాక గవర్నమెంట్ ఉద్యోగం వదులుకొని మరి 86 వరకు 3 సంవత్సరాలు బైబిల్ తరబీదును పొందుటకు రామాయపట్నంకు వెళ్ళి బైబిల్ థియోలాజికల్ సెమినార్ కాలేజ్ నందు తరబీదు పొందారు. ఈ సువార్త పరిచర్యలో అనేకమైన ఇబ్బందులు కలిగినప్పటికీ యేసయ్యను బోధించటకు మాటను బట్టి ఆయన చాలా సేవ చేశారు. సిబెలకల్, స్టాంటన్పురం, ఉల్చాల గ్రామంలో సంఘ కాపరిగా పనిచేస్తూ తన జీవిత ప్రయాణాన్ని కొనసాగించారు. మరి వారి సతీమణి మరి బి దయామణి గారు, వారు మన సంఘంలో పనిచేసినటువంటి బి జేకబ్ గారి యొక్క కుమార్తె. మరి వారిని వివాహం చేసుకొని మరి తనకిద్దరు కుమారులను దేవుడు అనుగ్రహించాడు, బి వినయ్ కుమార్, బి శాంసన్. ఈ సువార్త పరిచర్యలో మత్తయి సువార్త 5:11 అధ్యాయంలో ఆ వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించుదురు, ఆనందించుడి, పరలోకమునందు మీ ఫలము అధికమగును అనే వాక్యం ద్వారా ప్రోత్సహింపబడి నిజమైన నిజాయితీ గల క్రైస్తవ సైనికుడిగా ముందుండి సాగాను. ఆయన గురించి, ఆయన మధుర స్మృతుల గురించి మన మధ్యలో ఉన్న కోయర్ డైరెక్టర్ హెప్సిబా గారు ఒక చక్కటి గీతాన్ని ఆలపించి వినిపిస్తారు. I invite Shrimati Hepsiba గారు to come on to the stage.
రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. రక్షకునాశ్రయించి నే ధన్యుడనైతిని. రక్షకునాశ్రయించి నే ధన్యుడనైతిని. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. గొప్ప దేవుడ నీవే, స్తుతులకు పాత్రుడవీవే. గొప్ప దేవుడవు నీవే, స్తుతులకు పాత్రుడవీవే. తప్పక ఆరాధింతు దయాళుడవు నీవే. తప్పక ఆరాధింతు దయాళుడవు నీవే. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. మహోన్నతుడవగు దేవా, ప్రభావము గలవాడా, మహోన్నతుడవగు దేవా, ప్రభావము గలవాడా, మనసా పొగడెదను నీ ఆశ్చర్య కార్యములన్, మనసార పొగడెదను నీ ఆశ్చర్య కార్యములన్. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. రక్షకునాశ్రయించి నే ధన్యుడనైతిని, రక్షకునాశ్రయించి నే ధన్యుడనైతిని. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. Thank you.